శ్రీమతే రామానుజాయ నమః. రామానుజ రామానుజ మా రామానుజ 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 మా రామానుజ రామానుజ మా రామానుజ రామానుజ. నీ సాటి గురువు దైవము లేరు, మా మంచి వారు ముక్తినిచ్చారు. నీ సాటి గురువు దైవమే లేరు, మా మంచి వారు ముక్తినిచ్చారు. రామానుజ రామానుజ మా రామానుజ రామానుజ మా రామానుజ రామానుజ. మంత్రమొసగేరు మహిమే చూపేరు, కాంతిమతి పుత్ర కరుణే చూపేరు. మంత్రమొసగేరు మహిమే చూపేరు, కాంతిమతి పుత్ర కరుణే చూపేరు. రామానుజ రామానుజ మా రామానుజ రామానుజ. హరినామ సంకీర్తన విడివాక చేసేరు, నారాయణ మంత్రాన్ని జనులకు పంచారు. హరినామ సంకీర్తన విడివాక చేశారు, నారాయణ మంత్రాన్ని జనులకు పంచారు. రామానుజ రామానుజ మా రామానుజ రామానుజ. మా చిన్న జీయరు స్వామీజీ వారు మము కన్నా బిడ్డల వలె కాపాడుతారు. అంత గొప్ప దైవానికే గురువైన వారు మా చిన్నజీయర స్వామిగా మీరే పుట్టారు. రామానుజ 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 మా రామానుజ మా రామానుజ రామానుజ మా రామానుజ రామానుజ మా రామానుజ రామానుజ. శ్రీమతే రామానుజాయ నమః.